హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే, చూసారా అడెనియం మనం విత్తనాలతో వేసిన అడెనియం బాగా మొలిసినాయి. చూసారా ఎన్ని మొక్కలు మొలిసినాయో, దగ్గర దగ్గర 10 మొక్కలు మొలిసినాయి అండి. విత్తనాలు వేసాను ఈ టబ్లో. ఇక్కడ ఈ చెట్టుకి కాయలు కాసినాయి అండి. ఇదిగోండి అడెనియం, మనం పెద్ద చెట్లు ఉన్నాయి కదా, మొక్కలు పువ్వులు పూస్తున్నాయి కదా, 100 రూపాయల టబ్బులు వేసాను. చూసారా ఎంత పెద్ద మొదలైందో. అదిగోండి దీంట్లోనే టమాటా మొలిసి కాయలు కాస్తుంది. ఇదిగోండి దీంట్లో కాయ అన్నమాట. విత్తనాలు వేసాను. ఇదిగోండి ఇది మాత్రం బాగా పూస్తుందండి. చూడండి రెండు వేసాను. టమాటా కూడా ఇందులో మొలిసి కాయలు ఎలా కాస్తున్నాయి చూడండి. ఇదిగోండి టమాటా కాయలు, టమాటా పళ్ళు వచ్చేస్తాయి. ఇదిగోండి ఇది ఒక అడెనియం పెద్ద మొదలు, 100 రూపాయల టబ్బులు వేసాను రెండు, అదొకటి ఇదొకటి. చూడండి ఎంత పెద్దదైందో. దీంట్లో కాయలు వస్తాయి కదండి, ఈసారి కాయలు వచ్చాక విత్తనాలు చూపిస్తాను. ఇందులో తీసి మనం అందులో గుచ్చాను అన్నమాట విత్తనాలు, మొక్కలు వచ్చేసినాయి. ఇలా కూడా పెంచుకోవచ్చండి, మనం కొనుక్కోక్కర్లేదు. ముద్దమ అడెనియం కూడా ఎక్కడన్నా కాయ దొరికితే వేస్తాను విత్తనాలు. ఇది రేక చూసారా, రెండు పింకే ఒకేలాంటివి దొరికినాయండి. ఒకసారి తీసుకున్నాను నర్సరీలో, వేరే కలర్ ఇమ్మంటే రెండు ఇవే ఉన్నాయన్నారు, ఇంకా ఇవే తీసుకున్నాను. ఇవి కూడా బాగా పూస్తున్నాయండి. వేసిన నుండి 2 సంవత్సరాలు అయింది వేసి, బాగా పూస్తున్నాయి. చాలా పెద్ద మొక్క అయింది. ఇంకోండి మొదలు అక్కడ నుండి అంత పెద్ద చెట్టు అయింది. మన పువ్వులు ఎప్పుడు పూస్తూనే ఉంటున్నాయండి. ఆకులు లేవు చూసారా, పువ్వులు బాగా పూస్తున్నాయి. అదొక మొక్క, ఇదొక మొక్క అడెనియం. దీంట్లో వచ్చిన కాయ అన్నమాట. విత్తనాలు వేసాను. ఇగోండి ఎంత బాగా మొలిసినాయో చూడండి. అడెనియం కూడా ఇలాగా మనం మొక్కలు పెంచుకోవచ్చండి విత్తనాల ద్వారా. ఇప్పుడు ఇవి జాయిగా తీసి ఈ కుండీల్లో వేస్తాను. ఈ కుండీలు ఎలా నింపానంటే వేపపిండి అండి, వేపపిండి అలాగే మట్టి, ఇసుక, ఇసుక ఎక్కువ కలిపాను, ఇసుక ఎరువు ఈ 4 కలిపానండి. నింపి ఒక వారం అయింది, బాగా తడిపాను అన్నమాట. చూసారా పొడి పొడిగా ఉంది, బాగా తడిపి ఇప్పుడు వేస్తున్నాను మొక్కలు. ఇలా లూజుగా ఉండాలి మట్టి, ఇసుక ఎక్కువ ఉండాలి. దీంట్లో వేస్తానండి. ఈ 5లో ఇంకా ఉంటాయి, మిగులుతాయి. ఉన్న డబ్బాల్లో వేస్తాను, ఇలాంటి చిన్న డబ్బాల్లో. కొంచెం పెద్ద మొక్క అవ్వాక మనం చూసారా ఎంత లూజుగా ఉన్నాయో. ఇదిగోండి మట్టి, ఇవి తీసి ఇప్పుడు దీంట్లో వేస్తాను.
చుట్టూ ఇలా లూజ్ చేసుకొని అప్పుడు మనం మొక్క తీయాలండి, వేరు తెగకుండా. ఇది వేరు తెగినా వచ్చేస్తుందండి, అంత ఈజీగా మొలిసే మొక్క అండి. ఇదిగోండి పెద్ద మొక్క వేద్దాం. సరే, ఎంత బాగా వచ్చినాయో వేర్లు. ఇదిగోండి అడినియం. మనం ఇలా కూడా విత్తనాలతో పెంచుకోవచ్చు. మొక్క విత్తనాలతో వేసిందన్నమాట. ఈ కుండీలో వేస్తాను, పెద్ద కుండీ కదా, పెద్ద మొక్క. పెద్దదేం కాదు కానీ సైజు కొంచెం పెద్దది. ఈ డబ్బాల మీద ఇందులో వేస్తున్నాను ఇలాగ. అంతేనండి, ఇలాగ వేసేసి మట్టి కప్పేయడమే. మనం వాటర్ వేసేటప్పుడు కిందకి వెళ్ళిపోద్ది. కొంచెం పెద్ద మొక్క అవ్వాక నేను మళ్ళీ పెద్ద కుండీలో వేసుకుంటాను. అందాక దీంట్లో వేస్తున్నాను. వీటిలో గట్టిగా నొక్కాలి, గాలి తగలకుండా. మళ్ళీ పెద్ద కుండీలో వేసేటాడు ఎంత మొక్క అయిందో చూపిస్తానండి. ఇవన్నీ మళ్ళీ ఇంకోటి వేద్దాం. ఇదిగోండి పై పైనే ఉన్నాయి మొక్కలు, చూసారా? అడెనియం. మనం ఇలా కూడా మొక్కలు ఎక్కువ చేసుకోవచ్చండి విత్తనాల ద్వారా. ఎవరికన్నా ఇవ్వాలన్నా ఇలా కుండీతో పాటు ఇచ్చేయచ్చు ఫ్రెండ్స్ వస్తే. ఇలా విత్తనాలతో వేసి పెంచుకుంటే చూసారా ఇదిగోండి. ఎంత బాగా వచ్చినాయో. విత్తనాలతో కూడా మనం మొక్కలు పెంచుకోవచ్చు, కొనుక్కోక్కర్లేదండి. ఎక్కడన్నా మనకు నచ్చిన ఫ్లవర్ దొరికితే కాయ తెచ్చుకొని విత్తనాలు నారు పోసి ఇలాగా కుండీలో వేసుకుంటండి, మొలిసిన తర్వాత మనం మొక్కలు చాలా చేసుకోవచ్చు. అడెనియం చాలా రేట్ అండి. మనం ఇలా మొక్కలు డెవలప్ చేసుకోవచ్చు. రెండు వేసాం కదండి, పెద్ద పెద్దయే తీస్తున్నాను, చిన్న మొక్కలు మళ్ళీ ఎదుగుతాయి. ఇదిగోండి ఇంకో మొక్క, వేర్లు ఎంత బాగా వచ్చింది చూడండి. ఈ కుండీలో వేస్తాను. మట్టి మాత్రం ఇసుకతో నింపాను కదా, చాలా బాగుంది లూజుగా. ఇలాగే ఉండాలండి. కింద కూడా నేను రాళ్ళు కానీ ఈ అంటే కొబ్బరి చిప్పలు కానీ వేయలేదండి. కాడలు ఉంటాయి కదా, చిక్కుడు కాడలు, పసుపు తీసిన కాడలు అవి వేసి డైరెక్ట్ మట్టి పోసాను. నీళ్ళు ఫ్రీగా దిగుతాయి అన్నమాట. వాటర్ ఉండకూడదండి వీటికి, మురిగిపోతాయి.
దుంప మురిగిపోద్ది. అందువల్ల మనం వాటర్ ఎక్కువ ఉంటే చెట్టు మురిగిపోయి చనిపోద్ది. అందుకని వాటర్ ఫ్రీగా దిగాలి. అందుకని కాడలు, పుల్ల మొక్కలు అలాంటివి వేసాను అడుగున. నీళ్ళు ఫ్రీగా దిగిపోతాయి అన్నమాట పోస్తే. ఇవ్వండి, పెద్ద మొక్క తీసుకుంటున్నాను. చూసారా వేర్లు తెగకుండా ఎంత బాగా వస్తున్నాయో. ఇవ్వండి, ఇప్పుడైతే 5 వేసి చూపిస్తానండి. ఉన్నాయి, తర్వాత వేస్తాను. ఇంకా ఉన్నాయి నింపిన కుండీలు, డబ్బాలు, దాంట్లో వేస్తాను. లోతుగా వేసేయకూడదు, పైకే వేయాలి అలాగా. చూసారా, మనం అడినియా మొక్కలు ఎంత బాగా విత్తనాలతో పెంచామో. ప్రతిదండి విత్తనాలతో వచ్చేస్తాయి. ఈసారి ముద్ద ఎవరి దగ్గర ఉంటే కాయ తెచ్చి మళ్ళీ విత్తనాలు వేయాలండి. ఇలాగ చాలా మొక్కలు చేసుకోవచ్చు మనం అడినియం. ఇప్పుడు దీంట్లో వేద్దాం. కొంచెం పెద్ద మొక్క తీసుకుంటాను. వేర్లతోటి ఇలాగ తీసేయాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయా చూడండి. ఇలాగ పై పైన వేయాలి, మొక్క మాత్రం లోనకి వేసేయకూడదు. ఇది దుంప, ఇది పైకే ఉండాలండి. ఇది నేను ఈ వాటర్ వేసేటప్పటికి మట్టి కిందకి వెళ్ళిపోద్ది. కింద కాడలే కదా ఉన్నాయి, లూజుగానే ఉంది మట్టి. చూడండి, గట్టిగా నొక్కాలండి, గాలి తగలకూడదు. చుట్టూ ఇప్పుడు వాటరింగ్ చేద్దామండి. అన్నీ టైట్ చేస్తున్నాను, లూజ్ ఉండకుండా. ఒక 5 మొక్కలు అయితే వేసాను, ఇంకా ఇంకొక 5 ఉన్నాయండి. 10 మొక్కలు వచ్చినాయి మనకి. ఇంకా 5 తర్వాత వేస్తాను. ఉన్న కుండీల్లో డబ్బాలు ఉన్నాయి. ఇప్పుడు వాటరింగ్ చేద్దామండి.
చిన్న డబ్బే కదా, వాటర్ చేతితో పోసేస్తున్నా. డబ్బా అంటే మళ్ళీ డబ్బాతో పోస్తే ఎక్కువైపోతాయి, కిందకు వచ్చేస్తాయి చూడండి వాటరు. ఇలాగా ఫ్రీగా దిగిపోవాలి వాటర్, అప్పుడే మనకి చూసారా ఇలా వచ్చేస్తున్నాయో కిందకి వాటర్. ఇదిగోండి ఇదిగోండి, ఎప్పుడు వాటర్ అప్పుడు అలా పోవాలండి, అప్పుడే మనకి మొక్క బాగా బ్రతుకుతుంది అన్నమాట. వేసిన వాటర్ వేసినట్టు పోవాలి. అందుకని నేను పుల్ల మొక్కలు, కాడలు, చిక్కుడుపాదు కాడలు, అలాగే పసుపు తీసాం కదా పసుపు కాడలు అలాంటివి వేసాను. రాళ్ళు గట్ట వేయలేదు కన్నల్లో, రాళ్ళు కొబ్బరి చిప్పలు అవి వేస్తండి మనకి మట్టి అడ్డుకొని వాటర్ పోదు. ఎప్పుడు వాటర్ అప్పుడు అలా దిగిపోవాలి. చూడండి కింద నుండి వచ్చేస్తున్నాయి వాటర్. అయిగోండి చూసారా పీల్చేసింది వాటర్ అన్ని. అలాగా ఇంకో మొక్క పోద్దాం. వాటర్ మాత్రం ఫ్రీగా పోవాలి. ఈ పెద్ద ఆడిన మొక్కలు కూడా నేను 4 రోజులకు ఒకసారి ఇస్తానండి వాటర్. వాటర్ ఎక్కువ పోయిను, వాటర్ లేకపోయినా అవి బాగానే పూస్తాయి పువ్వులు. దానికి వాటర్ ఎక్కువ ఉండకూడదు అడినియంకి. 4 రోజులకు ఒకసారి పోతాను. అన్ని మొక్కలు పోసినా కానీ అట్లా పోయినండి. అదిగోండి వాటర్ చూసారా, అస్సలు ఆ కుండీల్లో వాటర్ నిలవలేదు చూసారా. ఎప్పుడెప్పుడు అలా పోవాలన్నమాట. చుట్టూ ఇలా పోస్తున్నాను దూరంగా, మొక్కకి దూరంగా. ఈరోజు ఎక్కువ వాటర్ పోసుకొని రేపటి నుండి కొన్నే పోయాలండి. అంటే పొడిగా మట్టి అవుతూనే పోయాలి, రోజు పోసేయకూడదు. చూసారా మనం 5 అడినియం మొక్కలు వేసాము చూడండి. ఇవాళ 5 మొక్కలు ఇందులో నారు పోసి విత్తనాలు వేసుకొని ఇంకా 5 మొక్కలు ఉన్నాయండి, నేను తర్వాత వేస్తాను. ఇవ్వండి అడెనియం నాటుకున్నాం ఇవాళ చిన్న కుండీల్లో.
చూసారు కదండి ఈరోజు వీడియో. మనం అడేనియం నారు పోసి ఇలా కుండీల్లో నాటు మొక్కలు వచ్చాక ఇలా కూడా పెంచుకోవచ్చండి విత్తనాల ద్వారా. అడేనియం కొనుక్కోక్కర్లేదు. ఒకసారి కొనుక్కున్నామంటే అవి కాయలు వస్తాయి పువ్వులు పూసి. అవి ఇలాగా మనం నారు పోసి మనం ఇలా మొక్కలు ఇంత సైజు ఎదిగాక విడదీసి మనం కుండీల్లో వేసుకుంటే, చిన్న కుండీల్లో ఇంత సైజు కుండీల్లో వేసుకుంటే అంటే కొంచెం మొక్క ఎదిగాక పెద్ద కుండీల్లో మార్చుకోవచ్చు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.